కోనసీమ జిల్లా కోనసీమ కలెక్టర్ గారి దగ్గరికి రాష్ట్రంలో ఉన్నటువంటి కోల సంబర కళాకారుల సంఘం, దీని హెడ్ ఆఫీస్ వచ్చి రామచంద్రపురం మండలంలో ఉన్నటువంటి వెల్ల గ్రామంలో ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోల సంబర కళాకారుల్ని ప్రభుత్వం గుర్తించాలని, మరి కోల సంబర కళాకారులకి ఏదైతే కళాకారులతో కళాకారులను గుర్తిస్తున్నారో ఈ ప్రభుత్వం, అదే మాదిరిగా మేము కూడా కొన్ని గత కొన్ని సంవత్సరాలుగా ఈ కళనే వృత్తిగా చేసుకొని మా కుటుంబాలతో మేము జీవనం సాగిస్తున్నటువంటి సందర్భం. మరి అటువంటి సందర్భంలో మమ్మల్ని కూడా కళాకారులకు ఏదైతే గుర్తింపు కార్డులు ఇస్తున్నారో మాకు కూడా కళాకారులుగా గుర్తించి మాకు కూడా ప్రభుత్వం వారు ఒక గుర్తింపు కార్డు ఇవ్వాలని చెప్పేసి, అలాగే యాభై సంవత్సరాలు దాటినటువంటి కళాకారులు నిరంతరం పన్నెండు గంటలు రాత్రి ప్రతి ప్రతిరోజు కూడా పన్నెండు గంటల టైము వాళ్ళు చేస్తుంటారు కాబట్టి యాభై సంవత్సరాలు దాటినటువంటి కళాకారులకి ప్రభుత్వం వెంటనే వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి, మరి మా న్యాయమైన కోరికలు ప్రభుత్వం తీర్చాలని ఈ రోజుని కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలిసి మా యొక్క మెమోరాండం ఇవ్వడం జరిగింది, కలెక్టర్ గారికి ఇచ్చి కోరడం జరిగింది. ప్రభుత్వం సినీ కళాకారులు ఉన్నారు, సినీ కళాకారులు వాళ్ళు కూడా కళాకారులే, మేము కూడా కళాకారులే. మా కుటుంబాలను కూడా వాళ్ళ కుటుంబాలాగే మేము పోషించుకున్నటువంటి పరిస్థితి ఇదే కళ మీద జీవనం సాగిస్తూ, అటువంటి అప్పుడు మమ్మల్ని కూడా కళాకారులుగా గుర్తించండి. ప్రభుత్వం ఏదైతే కళ ఆ కళాకారులకు ఇస్తున్నటువంటి గుర్తింపు కార్డులు ఏవైతే ఉన్నాయో మా కళాకారులకు కూడా అదే గుర్తింపు కార్డులు ఇచ్చి మా కుటుంబాలను కూడా ఒక గుర్తు ఆదుకోవాలని చెప్పేసి, యాభై సంవత్సరాలు దాటినటువంటి కళాకారులకి పెన్షన్ ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అలాగే కలెక్టర్ గారికి మేము మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది.